నమస్కారం.
మీ పేరు, మీ వయస్సు, మీ గ్రామము, మండలము, జిల్లా, రాష్ట్రం చెప్పండి.
ఈ రాష్ట్రం అంటే హైదరాబాదు, తెలంగాణ, జిల్లా నిర్మలు, మండలం వచ్చి కడెము, గ్రామం మాసాయిపేట.
తెలంగాణ. ఉమ్, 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 ఉమ్,
నా పేరు కొల్నాల బుచ్చి నరసయ్య.
ఉమ్,
అయితే మేము చిన్నప్పుడు ఏమి చదువు అంతా లేదు, అట్టి ఓన్ మళ్ళీ నేర్చుకున్నా నేను ఇంత పిల్లనప్పుడు.
ఆ, ఆ, ఆ.
అవసర రామచంద్రం అని ఉండే మా గురు. మా నైట్ బడికి పోతుంటుంది.
మహానుభావులు. ఆ,
అప్పుడు ఆ కట్టె చెక్కలు అవి తీసుకొని చిక్కుడాకు బీరాకు అవి గట్టి పోయాలి పసరు పూసి అక్షరం కూడా రాయ రాయిపోతుండే.
ఆ,
ఇట్లా శ్రీ ఓ నామా శ్రీ ఇవి రాపిస్తుండే శ్రీకారం.
ఆ.
రాపించిన తర్వాత అన్ని అక్షరాలు నేర్పించిండు. తలకట్టు దీర్ఘాలు, ఏత్వాలు, ఐత్వాలు, ఉత్వాలు అన్నీ.
అవన్నీ చదువు చక్కగా నేర్పించిండు. మరి చక్కటి ఆట లోపల ఒకటి చక్కటి పాట.
చక్కటి పాట పాడమంటారా?
ఆ,
అయితే ఆ గురువు దగ్గర నేర్చుకున్నాను.
ఆ.
ఎంతో చిత్రము బలి సభాంతరంగము, ఎంతో చిత్రము. ఇంతక బ్రహ్మక్షత్రియ వీరలు వైసులు శూద్రులు, ఇంతక బ్రహ్మక్షత్రియ వీరలు వైసులు శూద్రులు సంతోషంబున నిచ్చట సభగా వించియునున్నారు. ఎంతో చిత్రము బలి సభాంతరంగము. పండితులను గవిగాయక భాగవతోత్తంబులు జన, పండితులను గవిగాయక భాగవతోత్తంబులు జన మండలి యుక్తంబున ఈ సభ నుండిరి బల్మోదంబున. ఎంతో చిత్రము బలి సభాంతరంగము. పాటిగ శ్రీ గోపాలరావు పేట నివాసుండగు శ్రీ, పాటిగ శ్రీ గోపాలరావు పేట నివాసుండగు శ్రీ ఆటక చేలుని సత్కథ లాలించుయు వినగోరిన ఎంతో చిత్రము బలి సభాంతరంగము.
వా, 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 వా. ఎంత చక్కటి పాట పాడిండ్రు. ఆ, ఆ మహానుభావులు మరి మీ గురువుగారి నేర్ నేర్పడము, ఆ, మరి మీకు ఇంత చక్కటి పాటలు రావడము.
అనరాకపో ఒక్కొక్క అక్షరమును ఇడిదీసి ఇడదీసి దాన్ని చెప్పి చెప్పి మళ్ళీ దీర్ఘంతో ఆటతాళము, రూపకము, ఏకతాళము ఇట్లా చెప్పిండు.
ఆ, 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 ఇన్ని పాటలు.
ఇట్లా ఇట్లా తొడల గుగుణ పెట్టుకుని అక్షరాలను ఇంత నేర్పిన.
ఆ, మరి మీ అమ్మా నాన్నలు ఈ ఆట ఆడ ఓ నాన్న అని ఆ, ఆ, చెప్పుదురా, పోనిద్దురా?
అనకపోదు పోనీ పోదు, వాళ్ళ పని పోద్ది అని ఏ మాటలు అవి ఇవి అందరూ మేమే పోదాం.
ఆ, ఆ,
ఇక ఆయన వాళ్ళు వాళ్ళు కౌన్సిల్ వాళ్ళు ఇట్లా అప్పుడు ఎండి కడాలు, ఆ కడాన్ని కొట్టుకుంటేనే ఇట్లా దాని మీద తాళం.
మీరే రాత్రి పూట పోయి ఆ, ఆ, ఆ,
సఖినటి ఇటురా రమ్మి సభ స్థలము గనుగొను గొను
ఆ,
సుఖప్రదలు భూసురలును దొరలును సకవలిని గూడుకోనియున్నారు సఖీ నటి ఇటురారమ్మి ఈ సభాస్థలము మది గనుగొనుమి అని ఆ కొట్టుకు ఆ కడము ఆ తీగ కొట్టాలి అల్లప్పుడు.
ఉమ్, ఆహా,
అవి ఇంత పొడి కట్టి చేసి గుంజురు మళ్ళా ఆ దాని మీదే తాళం కలుపుతుండే.
ఆహా. అబ్బా, అటు ఆ పని చేస్తూ అంతటి కళాకారుడే మహానుభావులు చాలా చక్కగా మరి మీకు నేర్పుతూ తన పనిని కూడా నడిపించుకుంటూ ఆ, మరి చాలా బాగా చేసిండ్రు. ఆ, అంతటి మహానుభావుడు గురువు ఉండడంతో మరి మీరు ఇంత వయసు వచ్చినప్పటికి కూడా ఆ, సుమారు ఎనభై దశకం దగ్గరికి రాబోతున్న మీరు చక్కటి పాటలు పాడుతుండ్రు. మళ్ళొక పాట వేసుకోండి.
శ్రీ గోపాల జనార్దన వాగీశను తప్రమేయ వరద ముకుంద ద్వారక నిలయ జనార్దన కారుణ్యము తోడమమ్ము గావుము కృష్ణ. రార శ్రీహరి నిన్ను నమ్మితి నీ నా నేరమే మీరా, నిన్ను నమ్మితి నీ నా నేరమే మీరా. నిన్నుగాక నిఖిల మరులను, నిన్నుగాక నిఖిల మరులను పన్నుగ వేడిన ఫలమే మిరహరి రార శ్రీహరి, నిన్ను నమ్మితి నీ నా నేరమే మీరా. ఉన్నదిలోన నిన్ను నమ్మిన వారికెల్లా నీ కొలువే, నిన్నుగాక నిఖిల మరులను, నిన్నుగాక నిఖిల మరులను పన్నుగ వేడిన ఫలమే మిరహరి రార శ్రీహరి, నిన్ను నమ్మితి నీ నా నేరమే మీరా. పంతమేలరా మరు జనకానాయక చింత తీర్చరా. దంతి వరదా శాంత మానస, దంతి వరదా శాంత మానస, శాంత మానస కాంత నీవిటు రారా శ్రీహరి, నిన్ను నమ్మితి నీ నా నేరమే మీరా.
ఓహో!
నీరజోదర వరశాల్మలి పౌరి నీరజోదర రార శ్రీహరి నిన్ను నమ్మితి నా నేరమేమిరా.
అంటే ఏ సందర్భంలో వాడిండ్రు ఈ పాట?
ఆయన వాళ్ళ తండ్రి కష్టపెట్టినప్పుడు ఆయన స్మరిస్తూ ఉండే.
ఆహా! హ్మ్. ఆ! ఈ పాట చాలా చాలా బాగా పాడారండి. హ్మ్. ఈ పాటలే కాకుండా మరి ఇంక ఇంకెందులోనైనా భజనల్లో కానీ ఎందులో అయినా ప్రవేశం ఉంది?
ఆ భజనలు మళ్ళా గురుబోధ, ఈ భజన పాటలు అవి.
ఆ! ఆ! ఆహా! ఇవన్నీ ఉంటాయి. అప్పట్లో ఈ ఆ యక్షగానమే కాకుండా ఇంకేమేమి ఆటలు ఉంటుండే? అంటే నాటకము, ఈ యక్షగానం, భాగవతం కాకుండా ఇంకేమైనా గో గొల్లోళ్ళయి?
నాటకం అప్పుడు ఆ బా అంటే భాగవతము ఆ భాగవతాలు అవి ఉండే కానీ మేము మేము దాంట్లో పోలే.
ఆ!
అంటే ఇక ఆయన ఈ నాటక వేరే ఈ నాటకం తను తప్ప ఇంకో పాట సీతాల రామాయణం పాట కానీ ఈ భాగవతం పాట మెచ్చకపోవు.
ఆ!
ఇంట్లోనే కొన్ని దానికి దీనికి కొంచెం టచ్లు ఉంటాయి.
ఆ!
దాంట్లో పోతే ఇగో డగ్గ ఎత్తేస్తా అంటుండే.
ఆహా!
అది దీంట్లోనే పోవాలా, అదేమో ఎత్తు ఎచ్చు పోతాయి నా భాగవతం.
మీ గురువుగారు. ఆ! ఆ! ఆ!
అట్లా ఈ దరుదులా చెప్పుతుండే
చ- చా- చాలా బా బాగా చెప్పిండ్రు.
అట్లా. ఇప్పుడు చూడు
ఆ, మరి ఇప్పుడు భజన కీర్తనలు మరి ఆ, ఈ- మీరు అందరూ ఈ ఆట అయిపోయింది. ఈ ఇప్పుడు ఆట వేసే ఆటలు వేసే వయసు కాదు. ఇప్పుడు మీ కాలక్షేపానికి ఏం చేస్తారు?
ఇక భజన ఇంత భజన పోతాము, పొద్దుగాల ఇంత పూజ పునస్కారం
బ- ఆహా, పూజ చేస్తారా? భజనకి వెళ్ళిన దగ్గర ఒక భజన కీర్తన వాడు.
భజన కీర్తనల. గోవింద మాధవ గోపాల శ్రీహరి వనమాలి చక్రధర వనుజనాభ నిన్ను నమ్మితినయ్య నన్ను బ్రోవగరావు నిఖిల లోక రక్షకుడ నీరజాక్ష. అప్పుడేమి భజన చేసెదవు నీవు ఇప్పుడే శ్రీహరి అనలేవు, అప్పుడేమి భజన చేసెదవు. కపవాత పైత్యము గప్పగా వరచేత, కపవాత పైత్యము గప్పగా వరచేత కంప ఉద్భము నంది కట్ట ముందటి వెళ్ళ అప్పుడేమి భజన చేసెదవు నీవు ఇప్పుడే శ్రీహరి అనలేవు, అప్పుడేమి భజన చేసెదవు. జ్వరమెక్కువై బాధించగను దగ్గు మరి మరి అధిగమించగను, జ్వరమెక్కువై బాధించగను అరదుగా మున్నూటరవై రోగముల చేత, అరదుగా మున్నూటరవై రోగముల చేత మరణత్వము నొంది మరచిపోయేటి వేళ అప్పుడేమి భజన చేసేదవు? నీవు ఇప్పుడే శ్రీహరి అనలేవు, అప్పుడేమి భజన చేసేదవు? మలమూత్రముల స్నానమగును, దాహసలి గంజి పలహారమగును, మలమూత్రముల స్నానమగును.
ఉమ్.
ఇంటి నిండా తన బాంధవులుండగా, ఇంటి నిండా తన బాంధవులుండగా గులుగుచు వేసారి గోస నొందెటి వేళ అప్పుడేమి భజన చేసేదవు? నీవు ఇప్పుడే శ్రీహరి అనలేవు, అప్పుడేమి భజన చేసేదవు? జపతాపముల కోర్వలేవు, వింటే కపటా చిత్తము మానలేవు, జపతాపముల కోర్వలేవు. కపటులు కాల కింకరులు దగ్గర చేరి, కపటులు కాల కింకరులు దగ్గర చేరి కృపలేక బంధించి కొండబోయేటి వెళ్ళ అప్పుడేమి భజన చేసేదవు? నీవు ఇప్పుడే శ్రీహరి అనలేవు, అప్పుడేమి భజన చేసేదవు? అరదుగా అర్ధంకి శౌరి లింబగిరిదాసు నేలే శ్రీహరి, అరదుగా అర్ధంకి శౌరి. నరసింహస్వామిని దలసి తెలిస్సగా, నరసింహస్వామిని దలసి తెలిస్సగా సిరులు సంపదలొసగు నరహరి కృప వలన అప్పుడేమి భజన చేసెదవు?
ఆహా.
నీవు ఇప్పుడే శ్రీహరి అనలేవు, అప్పుడేమి భజన చేసెదవు?
అద్భుతం, అద్భుతం. ఆహాహా, ఎంత చక్కటి పాట, ఆ, చాలా బాగా పాడినావు. మరి ఇప్పుడు ఏమన్నా ఆట వేయాలా చెయ్యాలా అంటే ఏమన్నా ప్రోగ్రాము స్పీచ్ పెట్టుకోవాలంటే పోలీస్ స్టేషన్ పర్మిషన్ తీసుకుంటాం ఇప్పుడు. మరి అప్పటి రోజులల్లో ఊళ్ళో ఆట ఎత్తామంటే వాళ్ళన్న పర్మిషన్ పోలీస్ పటేల్కి చెప్పాలి.
పోలీస్ పోలీస్ పటేల్ చెప్పాలి, చెప్ప తప్పకుండా పోలీస్ పటేల్ చెప్తే
ఆ, మరి ఆ ఇటు ఆట వేయంగా అటు దొంగలు ఆ అచ్చుడు ఊళ్ళో దోసుకపోవడం అన్న సంద ఊరు తిరుగుదురా.
వాళ్ళు దప్పులు కొట్టకుండా ఊరు డప్పులు తిన్నారు.
అట్లేమన్నా దొంగతనాలు జరిగినాయి అప్పటి రోజులల్లో?
జరిగినా ఉమ్మంటే వాడుతురు కొడుతురు, పార్టీ బడకలేసి కొడుతురు అలా.
ఆ. ఆహా, ఇప్పుడు మీరు ఇటు ఆట ఆడుతుర్రు, ఆ, అట్లా దొంగతనం అవి ఇవన్నీ ఏం జరగలేదు.
ఏ జరగదు జరగదు, ఏ కాలే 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 కాలే.
అవును. చాలా మంచిగా ఇచ్చిండ్రు. మరి మీకు ప్రభుత్వం నుంచి కూడా వృద్ధాప్య ఆ, పెన్షన్ రావాలని ఆ, ఆ, Rakesh multi skills channel ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి ఆ, తెలియజేస్తున్నాము. అదే మాదిరిగా మరి ఇందరు కళాకారులు ఇంత చక్కటి ఇంటర్వ్యూ.